BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. దేశానికి ఆదర్శప్రాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అనకాపల్లి జిల్లా కలెక్టర్ రవిపఠాన్ శెట్టి అన్నారు. సామాజిక సమత సంకల్ప కార్యక్రమంలో భాగంగా గురువారం ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను కలెక్టర్ ప్రారంభించారు. అంబేద్కర్ జననం, బాల్యం, విద్యాభ్యాసం, వివాహం, రాజ్యాంగ రచన తదితర ఘట్టాలకు సంబంధించిన ఛాయాచిత్రాలను ఫోటో ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Zilla Parishad vice chairman BV Satyavathi, MPP Gorli Suribabu, సాంఘిక సంక్షేమ శాఖ డిడి అజయ్ బాబు తదితరులు పాల్గొనడం జరిగింది. మునగపాక మండలం నాగులపల్లి చంద్రశేఖర్ మహాస్వామి జ్ఞాన కేంద్రాన్ని గురువారం జర్మనీ నుంచి వచ్చిన సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మధు రాము సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జ్ఞానం అలవాటు చేసుకోవాలన్నారు. ఇక్కడ పిరమిడ్ జ్ఞాన కేంద్రం ద్వారా అందుతున్న సేవలను గురించి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ప్రపంచమంతా నేడు జ్ఞానంపై ఆసక్తి చూపుతున్నారని వారు పేర్కొన్నారు. జ్ఞాన గురువులు శ్రావణి, శివాజీ, అనిల్, సత్యనారాయణ, జానకి ప్రసాదరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగువారైన పిరమిడ్ మాస్టర్లు మధు, రాము జర్మనీలో స్థిరపడి ప్రపంచమంతటా జ్ఞానం నేర్పుతున్నారని వారు తెలియజేయడం జరిగింది. అభివృద్ధిని అడ్డుకుంటున్న మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు వచ్చే ఎన్నికల్లో ప్రజలు తరిమి తరిమి కొడతారంటూ స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ చెప్పడం జరిగింది. ఆయన విలేకరులతో మాట్లాడుతూ పట్నంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి వారవలైన అయ్యన్న పాత్రుడు రోలుగుంటకు చెందిన కాంట్రాక్టర్తో నాయుడుతో హైకోర్టులో కేసులు వేసి స్టే తీసుకుని వచ్చారని ఆయన పేర్కొన్నారు. మున్సిపాలిటీ పరిధిలో 17 సచివాలయాలు ఉంటే గడప గడపకు వైకాపా ప్రభుత్వ కార్యక్రమంలో మొదటి విడతలో ఒక్కొక్క సచివాలయానికి 20 లక్షల చొప్పున అంటే 3.40 కోట్లు అదనంగా ఒక్కొక్క సచివాలయానికి 30 లక్షలు కావాలని సీఎం జగన్మోహన్ రెడ్డిని కోరడంతో ఆయన వెంటనే స్పందించి అంగీకరించి 5.10 కోట్లు మంజూరు చేసినటువంటి ఘనత కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఉమాశంకర్ గణేష్ తెలిపారు. ఈ నిధులతో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉంటే అయ్యన్న వారవలేకపోతున్నాడని ఆయన పేర్కొన్నారు. అభివృద్ధిని గాలికి వదిలేసిన అయ్యన్న తాము చేస్తున్న అభివృద్ధికి అడ్డు తగులుతున్నారని అతను తెలియజేయడం జరిగింది. ఆయన చేస్తున్న దుర్మార్గపు పనులను ప్రజలు గమనిస్తున్నారని తెలియజేశారు. స్టే తీసుకుని వచ్చి 38 పనుల్లో ఇప్పటికీ భగవంతుని దయ వల్ల 35 పనులు పూర్తి చేయడం జరిగిందని స్థానిక ఎమ్మెల్యే స్పష్టం చేశారు. పనులు ఆగిపోతే ప్రయోజనం పొందాలని అయ్యన్న చూస్తున్నారని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. 16.60 కోట్లతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెయిన్ రోడ్డు విస్తరణ సైతము అడ్డుకునేందుకు కొంతమంది భవన యజమానులతో కేసులు వేయించిన ఘనత అయ్యన్న పాత్రుడిదని తీవ్రంగా దుయ్యబట్టారు. అయ్యన్న పాత్రుడు ఎన్ని కుయుక్తులు పన్నినా అభివృద్ధి పనులు ఆగవని ఎమ్మెల్యే స్పష్టం చేయడం జరిగింది. ప్రపంచ దేశాలు అనిశ్చితతో అవస్థలు పడుతున్న వేళ భారతదేశం ప్రపంచానికి ఒక ఆశాకిరణంగా అవతరించిందని భారత ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రపంచ దేశాలను ఆర్థిక అభివృద్ధి దిశగా తీసుకెళ్లే శక్తిగా ఎదిగిందని ఆయన పేర్కొన్నారు. ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగిన తొలి 3 దేశాల్లో భారత్ అతి త్వరలో చోటు దక్కించుకుంటుందని పేరొందిన అనేక రేటింగ్ సంస్థలు చెప్తున్నాయని ఆయన తెలిపారు. ప్రపంచంలో అన్ని దేశాలకు భారత్ మిత్ర దేశం, విశ్వమిత్రగా మారిందని నరేంద్ర మోడీ చెప్పారు. గాంధీనగరంలో 10వ విడత వైబ్రెంట్ గుజరాత్ అంతర్జాతీయ సదస్సును నరేంద్ర మోడీ బుధవారం ప్రారంభించడం జరిగింది. UAE అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ముఖ్య అతిథిగా హాజరైన ఈ సదస్సులో పలు అంతర్జాతీయ సంస్థల CEOలు, ప్రతినిధులు పాల్గొన్నారు. దేశ చరిత్రలోనే అత్యంత విజయవంతమైన ప్రధాని మోదీనే అని Reliance Industries chairman Mukesh Ambani పేర్కొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకువస్తామని అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీల గోవింద సత్యనారాయణ హామీ ఇచ్చారు. గురువారం మండల కేంద్రంలో జయహో బీసీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరుచూరు భాస్కర్రావు మాట్లాడుతూ దేశంలోనే అత్యధికంగా ఏపీలోనే బీసీలపై దాడులు జరుగుతున్నాయని, అందుకే బీసీలకు రక్షణ కోసం చట్టం తీసుకొచ్చి ప్రత్యేకమైన చట్టం తీసుకువస్తామని చెప్పారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు కాయల మురళి, నాయకులు ఉగ్గిన రమణమూర్తి, మాధంశెట్టి నీలబాబు, పెంటకోట రాము, గుర్రం నూకరాజు తదితరులు పాల్గొన్నారు.